ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
సూర్య నమస్కారాలతో అన్ని అవయవాలు కదులుతూ మనం ఆరోగ్యవంతంగా ఉంటామని తెలిపిన మాస్టర్ ఐలం సుజాత. రథసప్తమి సందర్భంగా తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి వేడామ్ వెళ్ళేదారిలో ఉన్న బింగిమలి సురేష్ గార్డెన్స్ శ్రీ శివసాయి యోగా సెంటర్ ఆధ్వర్యంలో రథసప్తమి సామూహిక సూర్య నమస్కార కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం మాస్టర్ సుజాత ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో అంతర్జాతీయ yoga master Sridhar Reddy, S P jewellers అధినేత సాయి చరణ్ మొదలైన చిన్న పెద్ద తేడా లేకుండా యోగా విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సుమారు అరగంట సూర్య నమస్కారాలు చేసి ఆరోగ్యపై భద్రత గురించి అవగాహన కల్పించారు. మాస్టర్ మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న కాల పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ సూర్య నమస్కారం నేర్చుకుని పాటించడం వల్ల ఆరోగ్యం ఉండవచ్చునని ఆరోగ్యంగా ఉండవచ్చునని తెలిపారు. ఈ ఒక్క సూర్య నమస్కారం ప్రతి అవయవం కదిలి శరీరం ఉత్సాహంగా ఉంటుందని తెలిపారు. అలాగే యోగ ముద్రలపై, ఓంకారంపై ప్రతి ఒక్కరూ అవగాహన కల్పించారు.
Deep inhale.
నమః. ఓం రవయే నమః. ఓం సూర్యాయ నమః. ఓం భానవే నమః. ఓం ఖగాయ నమః. పర్వతాసన్. ఓం ఓం మరీచయే నమః.
మంత్రం చెప్తాం. త్రయంబకం యజాందిం పుష్టివర్ధనం ఉర్వారుకం.
పర్వతాసన్, అష్టాంగ నమస్కారాసన్, భుజంగాసన్, పర్వతాసన్. రైట్ లెగ్ ఫార్వర్డ్, అశ్వసంచలన, పాదహస్త.
Thank you for giving this opportunity.
Charan అందించిన తోడ్పాటు మర్చిపోలేనిది. ఇది నిన్నటి నుంచి.